మీనా రూమ్లోకి రాగానే శారీ మార్చుకోవాలి అనుకుంటూ ఉంటుంది. అలా అద్దం ముందుండి శారీ ఫిన్స్ తీస్తూ ఉంటుంది. ఇంతలోనే బాలు రూమ్లోకి వచ్చి ఇంకా గట్టిగా అరిచి ఇటు తిరిగి నించుంటాడు. మీనా అటు తిరిగి నించుంటుంది. బాలు ఉండి ఇలా అంటాడు, అటు తిరగొచ్చా అని చెప్పి అడుగుతాడు. అప్పుడు వెంటనే మీనా ఉండి సరే ఇటు తిరగొచ్చు అని చెప్పి అంటుంది. అప్పుడు మీనా బాలుతో ఇలా అంటుంది, ఏంటి ఎందుకు వచ్చావు అని చెప్పేసి అనగానే బాలు ఉండి కిరాయికి వెళ్ళాలి అని చెప్పి అంటాడు. మరి వెళ్ళండి అని మీనా అంటుంది. అప్పుడు బాలు ఉండి షర్ట్ మార్చుకోవాలి అనగానే మీనా ఉండి మార్చుకోండి అని చెప్పి తను అంటుంది. ఇంకా బాలు ఇలా అంటాడు, లేదు నేను ఇంతవరకు ఎవరి ముందు షర్ట్ మార్చుకోలే, నువ్వు బయటికి వెళ్తే నేను షర్ట్ మార్చుకుంటాను అని బాలు అంటాడు. అప్పుడు మీనా ఉండి నేను బయటికి వెళ్ళను ఇక్కడే ఉంటాను అనగానే సరే నేనే వెళ్తాను పో అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటే మీనా తన షర్ట్ పట్టుకొని రూమ్లోకి లాగేస్తుంది. ఇంకా బాలు ఉండి ఏంటిది అనగానే నేను ఇటు తిరిగి నించుంటానులే మార్చుకో అని చెప్పేసి మీనా బాలుని బీరువా దగ్గరికి నెట్టేస్తుంది. మీనా అటు తిరిగి నించుంటుంది. బాలు అయితే మీనాను చూస్తూనే షర్టు విప్పేస్తూ ఇదిగో ఇటు తిరగొద్దు చెప్తున్నాను అని చెప్పి తనతో మాట్లాడుతూ బీరువా దగ్గరికి వెళ్ళి ఒక షర్ట్ అయితే తీసుకొని వేసుకుంటూ ఉంటాడు. మీనా మాత్రం తనని బాగా కంగారు పెడుతూ ఆట పట్టిస్తూ ఉంటుంది. అయ్యిందా అయ్యిందా అని చెప్పి అంటూ ఉండగానే ఇంకా బాలు హడావిడిగా వేసుకుంటూ షర్ట్ బటన్స్ అన్నీ ఇంకా పైకి కిందికి పెట్టేసుకుంటాడు. మీనా అది చూసి నవ్వుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే బాలు ఉండి నీ కారణంగానే ఇదంతా జరిగింది అని చెప్పేసి అంటాడు. మీనా అంటుంది, సరే నేనే సరి చేస్తాను అని చెప్పేసి మీనా ప్రేమగా బాలు దగ్గరకు వచ్చి తన షర్ట్ బటన్స్ అన్నీ తీసేసి మళ్ళీ తనే సరిగ్గా పెడుతూ ఉంటుంది. అలా బాలు కాలర్ సరి చేస్తూ బాలు కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటుంది. ఇంకా సిగ్గుపడుతూ ఉంటుంది. బాలు కూడా మీనాని అలా చూస్తూ ఉంటాడు. ఇద్దరు అలా ఇంకా వాళ్ళిద్దరి మధ్య సీన్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా అక్కడి నుండి బాలు వెళ్ళిపోతాడు. మీనా కూడా తన వెనకాలే బయటికి వచ్చేస్తుంది. మరి తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోస్ చూద్దాం. ప్లీజ్.